Rebel star Prabhas Rajasaab సినిమాపై రోజుకో అప్డేట్ ఫ్యాన్స్ ని టెన్షన్ పెడుతోంది. సినిమా మరోసారి వాయిదా అంటూ, కాదు కాదు డిసెంబర్ 5నే వస్తుందనే రూమర్స్ పై ఫ్యాన్స్ అసహనం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పుడు రిలీజ్ డేట్ పై స్వయంగా నిర్మాత టీజీ విశ్వప్రసాద్ ఓపెన్ అయ్యారు.
రెబల్ స్టార్ prabhas హీరోగా మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న the Rajasaab cinema romantic horror comedy జోనర్లో రూపొందుతోంది. People's Media Factory, IV Entertainments బ్యానర్లపై TG Vishwaprasad నిర్మిస్తున్న ఈ చిత్రంలో నిధి అగర్వాల్, మాళవిక మోహనన్, రిద్ధి కుమార్ హీరోయిన్లుగా, సంజయ్ దత్ విలన్గా నటిస్తున్నారు. ఈ చిత్రం పాన్ ఇండియా స్థాయిలో తెలుగు, హిందీ, తమిళం, కన్నడ, మలయాళ భాషల్లో డిసెంబర్ 5న విడుదల కానుంది. ఈ సినిమా కథ పాత సినిమా థియేటర్ నేపథ్యంలో సాగుతుందని, prabhas డ్యూయల్ రోల్లో కనిపిస్తాడని తెలుస్తోంది. గత కొన్ని రోజులుగా the Rajasaab release date పై రకరకాల పుకార్లు చక్కర్లు కొట్టాయి. సంక్రాంతి 2026కి వాయిదా పడుతుందనే వార్తలు హల్చల్ చేశాయి. అయితే నిర్మాత విశ్వప్రసాద్ తాజాగా ఈ ఊహాగానాలకు క్లారిటీ ఇచ్చారు. సినిమా షూటింగ్ అక్టోబర్ నాటికి పూర్తవుతుంది. టాకీ పార్ట్ ఫినిష్ అయింది. సాంగ్స్ షూట్ మాత్రం పెండింగ్లో ఉంది. విఎఫ్ఎక్స్లో ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా ఉన్నత స్థాయిలో పని జరుగుతోంది. తెలుగు బయర్స్ జనవరి 9న, హిందీ బయర్స్ డిసెంబర్ 5న రిలీజ్ చేయాలని అడుగుతున్నారు. ఫ్యాన్స్ సంక్రాంతి రిలీజ్ కోరుకుంటున్నారు. ప్రస్తుతానికి మేము డిసెంబర్ 5 లేదా 6న రిలీజ్కు ప్లాన్ చేస్తున్నామని విశ్వప్రసాద్ వెల్లడించారు. ఈ కామెంట్స్తో సంక్రాంతి రిలీజ్ రూమర్స్కు ఫుల్ స్టాప్ పడింది. ఇటీవల విడుదలైన the Rajasaab first glimpse టీజర్కు సోషల్ మీడియాలో అద్భుతమైన స్పందన వచ్చింది. జూన్ 16న రిలీజ్ అయిన టీజర్లో Prabhas dual role, Sanjay Dutt villainism, hunter mansion నేపథ్యం ఆకట్టుకున్నాయి. సంజయ్ దత్ బర్త్డే సందర్భంగా విడుదలైన పోస్టర్లో ఆయన వృద్ధుడిగా prabhas తాత రోల్లో కనిపిస్తూ ఆసక్తి రేకెత్తించారు. ఈ సినిమా రన్ టైంపై విశ్వప్రసాద్ కీలక వ్యాఖ్యలు చేశారు. మొత్తం ఫుటేజ్ 4.5 గంటలుంటుంది. దాన్ని ఎడిట్ చేసి 2 గంటల 45 నిమిషాలకు తీసుకొస్తామని తెలిపారు. ఫ్యాన్స్ కోరుకునే mass, comedy, romance, visual grandeur అన్నీ ఈ సినిమాలో ఉంటాయని చెప్పారు. రాజాసాబ్ 2 కూడా ఖచ్చితంగా ఉంటుంది. కానీ అది ఈ కథకు కొనసాగింపు కాదు. మల్టీవర్స్ టైప్లో రాజాసాబ్ ఫ్రాంచైజీలో భాగంగా భారీ స్కేల్లో గ్రాండియర్గా రూపొందుతుందని వెల్లడించారు. ఈ వ్యాఖ్యలు ఫ్యాన్స్లో మరింత ఉత్సాహాన్ని నింపాయి.